Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పింఛన్ సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నా అండి. సో మనకి సెప్టెంబర్ నెల సంబంధించి గతంలో మనకి నోటీస్ ఇచ్చిన అలాగే నోటీసులు ఇవ్వని వాళ్ళందరికీ అయితే పింఛన్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరిగిందండి. సో ముఖ్యంగా ఇక్కడ మీకు పింఛన్ అనేది వచ్చిందా లేదని చెప్పేసి మనమిత్ర యాప్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మీకు లాస్ట్లో చూపిస్తాను. అలాగే ఇక్కడ మనకి సదరం పునర్పరిశీలన తాత్కాలికంగా నిలిపివేయడం జరిగిందండి. సో ఎందుకు నిలిపివేశారని చెప్పేసి అంటే, మనం పునర్పరిశీలన అంటే మనకి అప్పీల్ చేసుకున్న తర్వాత నోటీస్ అయితే వచ్చింది కదా, ఆ నోటీసులు అనేది తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. సో పరీక్ష వైద్య నిపుణులు అయితే ఇది నిలిపివేయడం జరిగింది. సో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇది క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చారు. సో వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. అలాగే మనకు పింఛన్ అనేది ఈ సెప్టెంబర్ 1వ తారీఖున అలాగే ఈ రోజు అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మీకు పింఛన్ అనేది వచ్చిందా లేదా అని చెప్పేసి, మీకు డిస్ట్రిబ్యూట్ చేశారా లేదని చెప్పేసి మనమిత్ర వాట్సాప్ ద్వారా మీ యొక్క పింఛన్ ఐడి నెంబర్ ఉంటే కూడా తెలుసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ముఖ్యంగా వికలాంగుల పింఛన్ సంబంధించి కూడా మీకు చూపిస్తాను, అలాగే ఓఏపీ పింఛన్ సంబంధించి కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి సదరం పునర్పరిశీలన తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగిందండి. సో గవర్నమెంట్ సో ఎందుకని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా మెసేజ్ చేయడం జరిగింది. సో మనకి దాదాపుగా పింఛన్దారులకు సంబంధించి వికలాంగుల పింఛన్దారులకు సంబంధించి దాదాపుగా 7.38 లక్షల మంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో దాదాపుగా మనకి 1.35 లక్షల మంది అనర్హతగా గుర్తించడం అయితే జరిగింది. దాదాపుగా 5 లక్షల మందికి పునర్పరిశీలన అయితే క్లియర్ చేయడం జరిగిందండి. ఇంకా మనకి కొంతమంది మిలిగి ఉన్నారని చెప్పేసి క్లియర్గా డేటా అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దివ్యాంగుల కేటగిరీకి సంబంధించి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో అనర్హులుగా గుర్తించినప్పటికీ సదరం వైకల్య నిర్ధారణకు పునర్పరిశీలన వైద్య ఆరోగ్య శాఖ తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. అంటే మీరు అప్పీల్ చేసుకున్నప్పుడు సర్టిఫికేట్ అయితే వచ్చింటుంది కదా, ఆ సర్టిఫికేట్ అనేది తాత్కాలికంగా పునర్పరిశీలనకు వైద్య పరీక్షలు చేయడానికి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. వైద్య పరీక్షగా సదరం సర్టిఫికేట్ అనేది అప్పీల్ చేసుకున్న వాళ్ళకి నిలిపివేయడం జరిగిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇది ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అనర్హులుగా తేలి అప్పీల్ చేసుకున్న వారికి మళ్ళీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించాలని వైద్య శాఖ నిర్ణయించింది. అంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే పింఛన్లు మీరు అనర్హులుగా తేలి కూడా మేము అర్హత ఉన్నాయని చెప్పేసి మళ్ళీ అప్పీల్ చేసుకున్న అలాంటి వాళ్ళకందరికీ పూర్తి చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇక్కడ దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 7.38 లక్షల మంది దివ్యాంగుల పింఛన్దారులు ఉండగా ఇప్పటికే 5 లక్షల మంది ధృవీకరణ పత్రాలు పునర్పరిశీలన పూర్తవడం జరిగిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా 1.35 లక్షల మంది వైకల్య పరీక్షలు చేయించాల్సి ఉంటుంది. దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 నెలలుగా చేపట్టినటువంటి ఈ తనిఖీ మనకి 1.35 లక్షల మంది అనర్హులుగా తేలారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయాలి. అంటే 8 నెలలుగా ఈ తనిఖీ చేయడం ద్వారా 1.35 లక్షల మంది పింఛన్దారులు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారు అనర్హులుగా గుర్తించడం అయితే జరిగిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయండి. వీరిలో నిజంగా అర్హత ఉంటే గిన మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. సో తాము అర్హులమేనంటూ 95% శాతం మంది ప్రభుత్వం ద్వారా అప్పీల్ చేసుకున్నారు. అంటే దాదాపుగా ఈ 1.35 లక్షల మంది ఎవరైతే అనర్హతలో ఉన్నారో మేము అర్హులమే అని చెప్పేసి దాదాపుగా 95% శాతం మంది ప్రభుత్వానికి అప్పీల్ చేసుకోవడం జరిగిందంట. సో ఇప్పటికే మనకి ఇలా వీరికి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయడంలో ఆలస్యం కాకుండా ఉండకూడదని చెప్పేసి ఎవరైతే అప్లై చేస్తున్నారో వీళ్ళకు పరీక్షలు అనేది నిర్ధారణ త్వరగా చేయాలని చెప్పేసి, పరీక్షలు చేయాలని చెప్పేసి, వీళ్ళకి ఆలస్యం చేయకూడదని చెప్పేసి ఈ డేటా అనేది నిర్ణయించడం జరిగింది. సో ఇప్పటికే కొనసాగుతున్నటువంటి పరిశీలనను తాత్కాలికంగా అధికారులు నిలిపివేయడం చేశారు. సో తదుపరి ఆదేశాలు వచ్చే వరకు నోటీసులు ఇవ్వద్దని జిల్లా ఆదేశాలకు జారీ చేయడం. అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అప్పీల్ చేసుకుని పునర్పరిశీలనకు వెళ్ళారో అవి మాత్రమే చేస్తారు, మిగతావి ఇవ్వద్దని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో వీళ్ళు ఇప్పుడు తీసుకున్నటువంటి డేటా ఏదైతే మీరు అప్పీల్ చేసుకున్నాక ఎంపీడీఓ సార్ లాగిన్లో మీకు వచ్చింటే కదా, ఆ లిస్ట్ వచ్చిన పలానా డేట్కి వచ్చిన తర్వాత ఆ డేట్కి వచ్చిన వాళ్ళు వెళ్ళడానికి మాత్రమే అవకాశం ఇవ్వడం ఉంది. మిగతా అనేది ఆపివేయాలని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వ ఆదేశాల మేరకు మళ్ళీ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారానే అది మళ్ళీ ఓపెన్ చేయాలని జిల్లా అధికారులకైతే వైద్య శాఖ పరీక్ష అధికారులు నివేదిక అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ముఖ్యంగా మనకి పింఛన్ సంబంధించి సెప్టెంబర్ నెలకు సంబంధించి 1వ తారీఖు 2వ తారీఖు పింఛన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఐడి నెంబర్ ఉంటే మన మిత్ర ద్వారా మీకు పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశారా లేదా, అలాగే మీకు పింఛన్ అనేది వస్తుందా లేదా అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చండి. సో మీకు ఎవరు పింఛను, ఏ సచివాలయంలో పింఛను డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఎవరు మీకు ఇస్తున్నారు, ఏ సచివాలయ ఉద్యోగి మీకు ఇస్తున్నారు చెప్పి పేరుతో సహా రావడం అయితే జరుగుతుంది. మీ మండలం, మీ డిస్టిక్ మొత్తం అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి 1వ తారీఖు పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేస్తే గిన మీకు లైవ్ స్టేటస్ అయితే చూపిస్తుంది. పలానా డేట్ మీకు పింఛన్ ఇచ్చారు, ఈ టైంలో ఇచ్చారని చెప్పేసి కూడా క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ ఒకసారి మీకు చూపిస్తాను. వికలాంగుల పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో మీకు పింఛన్ వచ్చిందా లేదని చెప్పేసి కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు పింఛన్ తీసుకుంటే తీసుకున్నట్టుగా చూపిస్తుంది, ఒకవేళ తీసుకోకుంటే ఇక్కడ పెండింగ్ అని చెప్పి చూపిస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ వికలాంగులకు సంబంధించి చాలామంది నోటీసులు అయితే వచ్చాయి కదా, వాళ్ళందరికీ మళ్ళీ పింఛన్ ఇవ్వాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను మనమిత్ర వాట్సాప్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఓపెన్ చేసి ఇక్కడ హాయ్ అని మెసేజ్ పెడితే మనకి రిప్లై అయితే వస్తుంది. సో నేను ఇక్కడ హాయ్ అని మెసేజ్ పెడుతున్నాను అండి. సో మెసేజ్ పెట్టి సెండ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇది మనమిత్ర వాట్సాప్ అయితే ఉదయం 8 గంటలకు ఒకసారి ట్రై చేశానండి, కానీ మనకి రాలేదు. సో ఇక్కడ మీరు 10 తర్వాత మీరు ఓపెన్ చేయండి, ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. సో నేను ఇక్కడ మెసేజ్ అయితే రావడం జరిగింది. సేవను ఎంచుకోని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి దయచేసి ఒక సేవను ఎంచుకోని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి చాలా సేవలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. దాదాపుగా మనకి ప్రతి శుక్రవారం ఇది దీని గురించి మనమిత్ర వాట్సాప్ గురించి గవర్నమెంట్ సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా అవేర్నెస్ తీసుకోవడానికి కోసం ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి చాలా సర్వీసెస్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి ఎన్టీఆర్ భరోసా పింఛన్ సంబంధించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. సో లబ్ధిదారుల యొక్క వివరాలు, చెల్లింపు వివరాలు. సో మనకి ఇక్కడ చెల్లింపు వివరాలు అనేది ఇంకా అప్డేట్ కాలేదండి. కేవలం లబ్ధిదారు యొక్క వివరాలు అంటే పింఛన్దారు యొక్క వివరాలు, పింఛన్ యొక్క ఐడి నెంబర్ ఉంటే గిన వారికి వివరాలు అనేది తెలుసుకోవచ్చు. నేను పింఛన్ లబ్ధిదారు యొక్క వివరాలు అయితే నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మీ ఐడిని నమోదు చేయండి. మీరు పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు మీ సచివాలయంలో ఉన్నటువంటి మీకు ఎవరైతే ఉద్యోగి వచ్చి మీకు ఎంప్లాయీ ఎవరైతే వచ్చి మీకు పింఛన్ ఇస్తుంటారో ఆ ఎంప్లాయీ యొక్క దగ్గర మీరు పింఛన్ ఐడి కూడా తీసుకోవచ్చండి. సో నేను పింఛన్ ఐడి అనేది తీసుకోవడం జరిగింది. సో నేను ఇక్కడ పింఛన్ ఐడి అనేది కాపీ చేసి నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. సో నిర్ధారించడానికి క్లిక్ చేసిన వెంటనే ఈ పర్సన్ సంబంధించి ఏ జిల్లా, ఏ మండలం సంబంధించి మొత్తం లైవ్ స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. మీకు ఇక్కడ లైవ్ స్టేటస్ అనేది ఒకవేళ పింఛన్ రాకుంటే పెండింగ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో డిస్టిక్ ఏది, మండలం ఏది, అలాగే మీకు సెక్రటరీ కోడ్, అలాగే మీ secretary name, pension ID number రావడం జరుగుతుంది. పింఛన్ యొక్క పేరు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పేరు రావడం జరుగుతుంది. పింఛన్ టైప్ అనేది ఓఏపీ అని చెప్పేసి రావడం, 4000 పింఛన్ అనేది రావడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ లింక్ ఉంది. అలాగే మీకు యూజర్ ఐడి అంటే పేడ్ యూజర్ ఐడి అంటే మీకు గవర్నమెంట్ సంబంధించి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరు మీకు డిజిగ్నేషన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మహిళా పోలీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే వారి యొక్క పేరు కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏ డేట్ని ఇచ్చారు అంటే 1-9-2025, అంటే మనకి డిస్ట్రిబ్యూట్ చేసిన డేట్ అనేది 1-9-2025, అంటే నిన్న మనకి 9:41 నిమిషానికైతే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి పేమెంట్ అనేది ఆధార్ ఫేస్ ద్వారా అంటే ఫేస్ లాగిన్ ద్వారా పేమెంట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశానని చెప్పేసి క్లియర్గా మన మిత్రుల ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను ఓఏపీ పింఛన్ అనేది మీకు చూపించాను కదా. ఇప్పుడు వికలాంగుల పింఛన్ సంబంధించి చాలామంది డౌట్స్ ఉన్నాయి. సో మన మిత్రుల ద్వారా కూడా తెలుసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను చెక్ చేసి చూపిస్తానండి. మనకు సంబంధించినటువంటి వికలాంగుల పింఛన్ ఎవరైతే ఉందో వారి యొక్క పింఛన్ ఐడి అనేది తీసుకొని మీరు మీకు చూపిస్తాను. సో నేను మనమిత్ర వాట్సాప్ ద్వారా మరొకసారి హాయ్ అని చెప్పేసి గవర్నమెంట్కి అయితే మెన్షన్ చేస్తున్నానండి. సో మెన్షన్ చేసిన వెంటనే మరొకసారి మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుంది. సో మీకు ఇక్కడ ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుందండి. సో ఇక్కడ 7 ఎంచుకోని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే నేను ఓఏపీ పింఛన్ ప్లస్ అలాగే డిజేబుల్ పింఛన్ అనేది చూపిస్తున్నాను. సో మీకు ఇక్కడ మరొకసారి ఎన్టీఆర్ భరోసా పింఛన్ అనేది ఇక్కడ నేను సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మరొకసారి లబ్ధిదారు యొక్క వివరాలు అనేది ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ పింఛన్ ఐడి నెంబర్ అనేది ఇక్కడ నేను కాపీ చేశాను. అలాగే ఇక్కడ ఎంటర్ చేసి నిర్ధారణ చేస్తున్నాను. నిర్ధారణ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆ పింఛన్దారు యొక్క వికలాంగులత్వం సంబంధించి పునర్పరిశీలనకు అయితే వెళ్ళడం జరిగింది. వాళ్ళకి పింఛన్ వచ్చిందా లేదని చెప్పేసి చూపిస్తుంది. చూడండి, ఇక్కడ మనకి లైవ్ స్టేటస్ అయితే రావడం జరిగింది. సో అలాగే ఇక్కడ మనకి డిస్టిక్, మండలము, సెక్రటరేట్, అలాగే మన యొక్క పింఛన్ యొక్క ఐడి నెంబరు, పేరు, అలాగే డిజేబుల్ పింఛన్ టైప్ డిజేబుల్, అలాగే 6000 పింఛన్ అని చెప్పేసి మొబైల్ నెంబరు, అలాగే మహిళా పోలీస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఏ టైంకి డిస్ట్రిబ్యూట్ చేశారంటే 12:16 నిమిషాలకు అనేది డిస్ట్రిబ్యూట్ చేశారు. నిన్న పింఛన్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆధార్ ఫింగర్ అని తీసుకోవడం అంటే బయోమెట్రిక్ ద్వారా ఇవ్వడం జరిగింది. సో ఫేస్ ద్వారా బయోమెట్రిక్ ద్వారా పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమిత్ర వాట్సాప్ ద్వారా మీ యొక్క పింఛన్ అనేది ఉందా లేదా అని చెప్పేసి కూడా మీ యొక్క స్టేటస్, లైవ్ స్టేటస్ లైవ్లో ఉందా, పెండింగ్లో ఉందా, రిజెక్ట్ అయిందని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చండి. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.